భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ ఈరోజు తెలంగాణ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నిజంగా మన బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్లమెంట్ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి, మేము రాష్ట్ర కమిటీ నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఎంబట ఉన్న వ్యక్తి మన బోయిన్పల్లి వినోద్ కుమార్ అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మనకు ఎన్నోసార్లు ఉద్యమంలో కే కేసీఆర్తోని వెన్నంటి ఉండి కీలక పాత్ర పోషించిన మన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని మెజార్ భారీ మెజార్టీతో కరీంనగర్ పార్లమెంటు ఎంపీగా మనం అందరం కలిసి పంపించాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఆనాడు ఎన్నో అభివృద్ధి పనులు కావచ్చు, కరీంనగర్ పార్లమెంట్లో అన్ని కాన్స్టిట్యున్సీలకు అభివృద్ధి పనులు ఎన్నో నిధులు తీసుకొచ్చిన వ్యక్తి, గొప్ప వ్యక్తి అంటే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. ఇప్పుడున్న ఎంపీ గారు ఏం తీసుకొచ్చిందని మేము అడగడం జరుగుతుంది. నిజంగా ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలకు అన్నీ తెలుసు. ఎవరు ఏ ఎంపీగా ఉన్నారప్పుడు ఏ ఎంపీ అభివృద్ధి చేసిండు, కేంద్రం నుంచి కేంద్రం మెడల్ వంచి నిధులు తీసుకొచ్చిండ్రు ఆ వ్యక్తి ఎవరు అంటే మన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. ఖచ్చితంగా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అలాగే బోయిన్పల్లి వినోద్ కుమార్ వెంట మన విద్యార్థులు కానీ యువత కానీ ఆయన వెన్నట్టి ఉంటారని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆనాడు ఎన్నో ఇప్పుడు కరీంనగర్ సిటీ కావాలన్నా కరీంనగర్ కానీ మళ్ళీ రైల్వే కానీ అన్ని తీసుకొచ్చిన ఘనత మన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. ఆనాడు కొండగట్టు కొండగట్టు ప్రాంతంలో మూడు వందల ఎకరాలు తీసుకొచ్చిన ఘనత మన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు గెలిస్తే మనకు పార్లమెంట్లో మన తెలంగాణ గొంతు వినపడాలంటే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని ఖచ్చితంగా మనం అందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపించాలని విద్యార్థి యువతకు మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి కరీంనగర్ పార్లమెంట్లో జెండా ఎగరేయబోతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడున్న ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు ఏం ఏం నిధులు తీసుకొచ్చిండ్రని మేము అడగడం జరుగుతుంది. అతను కొన్ని అన్ని మండలాలు ఏ మండలంలో తిరిగినని మేము ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి ప్రతి ఒక్కరూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు ప్రతి కార్యకర్త, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ అనుబంధం ఉన్న వ్యక్తి అంటే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. మనం ఖచ్చితంగా పార్లమెంటులో తెలంగాణ వాణిని వినిపించాలంటే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని ఖచ్చితంగా పార్లమెంటుకు మనం అందరం కలిసి పంపించాలని ప్రజలకు కానీ విద్యార్థిని యువతలకు అందరికీ మేము పిలుపునివ్వడం జరుగుతుంది. మన కరీంనగర్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరడం చాలా ఖచ్చితంగా ఎగరడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో ఎవరు పాల్గొన్నారు, ఎవరు పాల్గొనలేదో ప్రజలకు తెలుసని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మళ్ళా మనకు కరీంనగర్ పార్లమెంటులో అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి జరగాలంటే మనం ఖచ్చితంగా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని అతి భారీ మెజార్టీతో గెలిపించాలని మేము తెలియడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా విద్యార్థులు కానీ, యువతులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ ఎక్కడికి పోయినా వినోద్ కుమార్ గారికి బ్రహ్మరథం పడుతుండ్రు. ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు గెలవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం సిట్టింగ్ ఎంపీ అయినా ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రని మేము అడగడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏం చేసిందని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రైతులను నట్టేట ముంచిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ రైతు సుతా ఆత్మహత్య చేసుకోలేడు. ఇప్పుడు వచ్చి వంద రోజులైతే ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఏర్పడ్డది. కానీ బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఉద్యమకారులు అందరూ అండగా నిలవాలని ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.